జోషు, ఏం చేస్తున్నావు?
మొక్కకి నీళ్ళు కొడుతున్నాను.
ఏం మొక్కది? ఏం మొక్క?
నాకు తెలీదు.
నీకు తెలీదా? చాలు, ఇంకో మొక్కకు పొయ్యాలి. ఆ?
నాకేం తెలీదు.
నీకేం తెలీదా? అదిగో ఏదో కాయ ఉంది.
దానికాయ.
జాంకాయ కాదు అది.
దానమ్మకాయ కాసిందని చెప్పు.
దానికాయ బాగా కాసింది.
దానిమ్మకాయ కాసిందా? అబ్బో, తిందామా?
తినలేదు.
తిందాం, తిందామా? ఇంకొంచెం పెద్దదవనే.
అక్కడికి పోయేద్దాం.
అక్కడికి తీసుకెళ్దాం.
నీకు కుదరదు, రాదు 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 రాదు.
చెయ్యి అడ్డు పెట్టమ్మా, దూరం వరకు వస్తుంది.
అలాగ అడ్డుపట్టాను, అడ్డుపట్టిన చేయాలి.
నువ్వు ఆడుకుంటున్నావా?
అదిగో.
నువ్వు తడుస్తున్నావమ్మా, నువ్వు కూడా తడిచిపోతున్నావు మొక్కలతో పాటు. అగో బయటికి వెళ్ళి. ఓయ్ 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 ఓయ్, తడిచిపోతున్నా.
చాలు చాలు చాలు, లేవు.
ఏం చేస్తున్నారా? స్నానం చేయి. చాలు జోషు.
వద్దు.
ఇంకా అయిపోయింది, చాలు. ఇంకా రంపొచ్చేస్తే మొక్కలు పోస్తుంది ఇంకా పడిపోతుంది.
బాగానే ఇవ్వలేదు.
నువ్వు పోసావు కదా, నువ్వే కదా పోసావు వాటర్.
పై మొక్కలు పెడతావు, నీకు అండతో. కింద మొక్క ఇదిగో, కింద దానికి పెట్టు దానికి.
రావట్లేదు.
పట్టే చూడు. తీసేసి.
చీ, పక్కదానికి పెట్టు.
తీసే చాలు.
చాలమ్మా.
చల్.
జోషు, ఆ మొక్కకే, కింద మొక్కలకి.
ఈ మొక్కకి.
అందుకే నువ్వు ఎక్కువ ఉంచుతున్నాను, తీసేస్తున్నాను. నెక్స్ట్ దీనికి.
ఆ పై మొక్కకి.
ఏహే.
ఆహా. నువ్వు వేస్తున్నాను, చాలులే.
నేను.
చాలు. అగో అదే మరి, ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాయి.